Hello, welcome back to my channel. This is Jyothi Satish. ఇవాళ వీడియో వచ్చేసి saree pin making అండి. ఇది ఇంకొక టైప్ ఆఫ్ saree pin అండి. ఇది కొంచెం ఫ్లాట్గా ఉంటుంది, మనకి కన్వీనియంట్గా కూడా ఉంటుంది. దీనిపైన నేను చిన్న చిన్న లో రోజ్ ఫ్లవర్స్ మేక్ చేసుకున్నాను ఇలా బ్లూ కలర్ మూన్ షేప్ కుందన్స్తో. చాలా ఈజీ మేకింగ్ అండి. రోజ్ రోజ్ పెటల్స్ మేక్ చేయడము మూన్ షేప్ కుందన్స్తోనే మనం మేక్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం ఇవి అడ్జస్ట్ చేసేటప్పుడు కొంచెం చూసుకొని అడ్జస్ట్ చేస్తూ ఉండాలి. కానీ చేసిన తర్వాత మాత్రం లుక్ చాలా బాగుంటుంది. దాని తర్వాత నేను సైడ్ మొత్తము ఫస్ట్ వచ్చేసి నేను దీనికి డ్రాప్ కుందన్స్ పెట్టాను, అవంత సెట్ అవ్వలేదండి. సో నేను తర్వాత ఇలా త్రీ ఎంఎం చిన్న చిన్న white pearl stones and same sky blue colour stones ఇట్లా స్టిక్ చేసుకున్నాను. మిడిల్లో వచ్చేసి జర్కమ్ స్టోన్ స్టిక్ చేసుకున్నానండి. saree pin ఎలా ఉందో తప్పకుండా చెప్పండి. Thank you.